హలో నమస్తే, నేను సుధా, మీరు చూస్తున్నారు sudharani home cooking. ఈరోజు నేను motton curry జొన్న రొట్టె చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ముందుగా నేను మటన్ తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. 3/4 కేజీ మటన్ తీసుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టి స్టవ్ అంటించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్ దోరగా వేయించుకున్నాను. దోరగా వేయిస్తున్నాను. ఈ motton curry తినకుండే వాళ్ళు కూడా తినాలనిపించే విధంగా ఉంటుంది. నేను చేసే motton curry చాలా బాగుంటుంది. చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 4 సార్లు నీటిలో బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు మనము బాగా ఈ ముక్కలన్నీ వేసి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వద్దండి, కొద్దిగా తగ్గించి 3/4 పావు స్పూను పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ కొంచెం బాగా బాయిల్ అవుతాయి కదా, అందులోంచి నీళ్లు బాగా వస్తాయి. అందుకని స్టవ్ సిమ్లో పెట్టి వదిలేయాలి. తర్వాత కొంచెం కొబ్బరి వేసి మిక్సీలో ఆడించుకోవాలి. తర్వాత మనము ఇలాచి లవంగాలు రెండు రెండు వేసి కొద్దిగా ధనియాల పొడి, తర్వాత గసగసాలు వేసి, తర్వాత కొత్తిమీర అండ్ ఆనియన్ ముక్కలు కొన్ని వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది ఆనియన్ ముక్కలు వేస్తే. తర్వాత వెల్లుల్లిపాయలు, అల్లము వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము ఒక టమాటో వచ్చేసి బాగా మెత్తగా ఉండేది, మనం ఇలా చేత్తో పిసికితే టేస్టు అదిరిపోతుంది, అసలు చాలా బాగుంటుంది. టమాటో ఇలా కట్ చేసి కాకుండా ఇలా పిసికి మనం వేసినామంటే అస్సలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అదిరిపోతుంది. మీరు ఒకసారి అలాగే ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, మటన్లో బాగా నీళ్ళు ఊరినాయి కదా చూడండి. ఇప్పుడు మనము కొంచెము అంటే 2 స్పూన్లు 3 స్పూన్లు మీకు తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 3-4 స్పూన్లు వేస్తున్నాను టేస్ట్కి తగ్గట్టుగా. అంటే నేను కొంచెం ఎక్కువగానే కారం తింటాం మేము, అందుకని నేను కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను. తర్వాత కారం వేసి కొంచెం బాగా కలర్ వచ్చేంత వరకు ఉడకబెట్టి తర్వాత మనము మసాలా గ్రైండ్ ఆడించి పెట్టినాను కదా, అందులో వేసి బాగా ఉడికిచ్చినాను అనమాట. ఆ స్మెల్ పోయేంత వరకు ప్లేట్ పెట్టి ఉడికిచ్చి చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. బాగా కలర్ కూడా వస్తుంది చూడండి. ఈ విధంగా ఉడికిచ్చేసి ఇప్పుడు స్మెల్ అంతా, మసాలా స్మెల్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కావాలంటే మీరు ఇప్పుడు టేస్ట్ చూసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి కదా. వాటర్ వేసుకొని, ఇంతకుముందు వాటర్ అయితే వేయలేదు నేను, ఇప్పుడే వాటర్ వేసుకొని తర్వాత టమాటో పిసికి పెట్టినాను కదా, అది వేసి మనము 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ కాబట్టి 5 విజిలు రావాలి కంపల్సరీ. తర్వాత నేను జొన్న రొట్టెకి కొంచెం పిండి వేసి, జొన్న పిండి వేడి నీళ్ళు వేసి కలుపుకున్నాను. చూడండి, బాగా మెత్తగా వేడి నీళ్ళు వేస్తే మనకి రొట్టెలు రాని వాళ్ళు కూడా చేస్తారు. ఈ విధంగా బాగా మెత్తగా పిండి పిసుకల్లా. నేనైతే జొన్న రొట్టె మటన్ చేసుకున్నాను, చాలా బాగుంది. జొన్న పిండి ఎంత పిసికితే అంత బాగా రొట్టి వస్తుంది మనకి. మనం పిసకలేదంటే అది జిగురు రాదు కదా. ఫస్ట్ మెయిన్ జిగురు వచ్చేటట్ల బాగా పిండి పిసకాలి. తర్వాత కొద్దిగా ఒక ముద్ద పిండి తీసుకొని బండపైన కొంచెం పొడిపిండి వేసుకొని కొంచెం రొట్టి తట్టాల. చూడండి, ఈ విధంగా తట్టాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తట్టి తర్వాత మనము అట్లా ఇది ఉంటుంది కదా చపాతీల కర్ర, దాన్ని తీసుకొని ఈ విధంగా మనము ప్రెస్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగొస్తాయి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంటుందంటే రొట్టె చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి రొట్టె రాని వాళ్ళు. చూడండి, నేనైతే రోజు ఇలాగే చేసుకుంటాను రొట్టె. చపాతీల కర్రతోనే దిక్కుతాను. చాలా బాగా వస్తాయి, బాగా స్మూత్గా బాగా పొంగుతాయి రొట్టెలు, చాలా బాగుంటాయి. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటాయి. నేనైతే ఇదే విధంగా రోజు చేసుకుంటాను. జొన్న పిండి వేడి నీళ్ళు పోసి బాగా పిసికినామంటే చాలా బాగా వస్తుంది రొట్టె. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి బాగా వేడైన తర్వాత మనము రొట్టె వేసుకోవాలి. రొట్టె వేస్తున్నాను. రొట్టెని వేసిన వెంటనే మనము వాటర్ వేసి క్లాత్ ముంచి అందులో రొట్టె మీద తుడిచాలి. తర్వాత టర్న్ చేసుకోవాలి రొట్టెని కాగిన తర్వాత. చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. తర్వాత అటువైపు ఇటువైపు బాగా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి రొట్టెని. నేనైతే అలాగే చేస్తాను. చూడండి, చాలా బాగుంటుందండి ఈ మటను రొట్టి. కాబట్టి మటన్ అయితే నేను చేసిన విధంగా చేయండి. రాయలసీమ స్టైల్లో మా అనంతపూర్లో మేము అందరు ఇలాగే చేసుకుంటాము. మీరు కూడా అలాగే ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎట్లా ఉంది అని చెప్పి. చాలా బాగుంటుంది. మా టేస్ట్ కూడా ఒకసారి చేయండి. నేను చేసిన విధంగా మీరు కూడా ఎలాగుందో రొట్టె మటన్ కర్రీ చేసుకొని నాకు చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి నా ఛానలు. చాలా బాగుంటుంది. ఇలా టర్న్ చేస్తూ బాగా పొంగుతుంది చూడండి రొట్టె. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. రొట్టె రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి విజిల్స్ వచ్చినాయి, మరి ఆవిరి కూడా పోయింది మటన్ కర్రీలో. చూడండి ఎంత కలర్ వచ్చిందో, చాలా టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో మటను, మంచి టేస్టీగా ఉంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి చాలా బాగుంటుంది, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఆనియన్తో తింటున్నాను జొన్న రొట్టె. ఆనియన్ వేసుకొని మటన్ కర్రీలోకి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా కూడా అన్నంలోకి, పలావ్లోకి, ఏమిట్లోకైనా కానీ చపాతీలోకి కానీ ఇట్లే చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఆనియన్ కంపల్సరీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు.